అవునమ్మాయి, ఏ కుట్టు మిషన్ అల్లికలో నేర్చుకోవాలి గాని ఈ ఎమ్మెల్యే అవడం ఏంటి?
Actually I was studying in US అండి. Suddenly dad expired. So unexpectedly I became an MLA అండి.
ఓహో, అది అరవ మేళం, నువ్వు ఇంగ్లీష్ మేళం అన్నమాట. కాళ్ళేం వంకరలు లేవుగమ్మాయి?
అయ్యో లేదండి.
ఆ జుట్టు ఒరిజినలేగా?
నీలాగా రంగు వేసుకోవాల్సిన కర్మ దానికంటే.
అవునండి.
వంట వచ్చా?
తింటానండి.
మాతల్లే తింటావా?
కొంపంతా ఉండేవాళ్ళే కదే.
ఎప్పుడు ఇట్ట చీరలే కడతావా, ఇంటి దగ్గర రెండు పీలికలేసు తిరుగుతావా?
I'm always comfortable in saris only అండి.
అయినా అమ్మాయి, ఎమ్మెల్యేవి ఇంత మెతకైతే ఎట్ట పైకొస్తా?
బామ్మ, అర్జెంట్ ఫోన్ ప్లీజ్.
సరే తగలడు, తొందరగా రా, నాకు మూడు బాద్ది.